నేను అందరికీ ఓ మాట చెప్తానండి. వివాహమై పిల్లల్ని కన్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలకి మన ఆచారాలు, సంస్కృతి, మన ఎపిక్స్ అంటే ఇతిహాసాలు ఏవైతే ఉన్నాయో, రామాయణ మహాభారతాలు, అందులో భగవద్గీత లాంటి విలువల్ని బోధించండి. ఎందుకంటే మనం మన పిల్లలకి విలువల్ని, ఆచారాల్ని బోధించకపోతే ఇతరులు మన పిల్లలకి వాళ్ళ తప్పుడు మార్గాలు బోధిస్తారు. సో ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ఈ మధ్య మన ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వాళ్ళు ఒక అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆ అమ్మాయి బై బర్త్ హిందువే, కానీ తర్వాత ముస్లిం కమ్యూనిటీలోకి మారిపోయింది. సో మారిపోయాక వెళ్ళి వాళ్ళ హిందూ ధర్మ విశిష్టతను, సనాతన హిందూ ధర్మం, ఏ శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, అమ్మవారు, జగద్గురు ఆదిశంకరాచార్యులు, ఎందరెందరో మహానుభావులైన గురుజనులు ఏ ధర్మంలో పుట్టారో అటువంటి హిందూ ధర్మంకి నువ్వు మారమ్మా, బాగుంటుందని చెప్తే, అంత విన్న తర్వాత ఆ అమ్మాయి అన్నది, నేను ఎప్పుడూ మా ఇంట్లో దీపం వెలిగించడం కానీ పూజ చేయడం కానీ చేయలేదు. మా అమ్మ కూడా నాకు అటువంటివి నేర్పలేదు. అంటే ఇలా పూజ చేయాలి, దీపం వెలిగించాలి, పెద్దలతో ఎలా మాట్లాడాలి, చిన్నవాళ్ళతో ఎలా మాట్లాడాలి, సమాజంలో ఎలా మెసులుకోవాలి లాంటి విషయాలు ఏవి చెప్పలేదు. పోనీ మా నానమ్మ తాతయ్య ఉంటారు చెప్తారంటే, వాళ్ళు ఎప్పుడు ఇంటికి వచ్చినా మా అమ్మ వాళ్ళ మీద విసుక్కునేది. అందువల్ల నాకు మన ఆచారాలు వ్యవహారాలు మా అమ్మకి తెలియవు, నాకు తెలియవు. కానీ ఈడెవడైతే నన్ను ప్రేమించి వివాహం చేసుకున్నాడో నన్ను ట్రాప్ చేశాడు యాక్చువల్లీ. బట్ ట్రాప్ చేస్తే చేశాడు కానీ నాకు అసలు ఈశ్వరుడు, I mean భగవంతుడు అంటే ఏంటో చెప్పాడు. ఆ బుర్కా వేసుకోవడం నేర్పించాడు, ఆ ముస్లిం పద్ధతులను నేర్పించాడు. అందువల్ల నేను ఇప్పుడు హిందూ ధర్మంలోకి మారను అని చెప్పడం జరిగింది. సో ఈ కాలం నాటి యువత నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మనం వాళ్ళకి సరైనటువంటి జ్ఞానాన్ని అందించడంలోనే మన దేశ పునాదులు ఉన్నాయి. భారతదేశం యొక్క నిజమైన వైభవం అనేది భవనాల్లోనూ, డబ్బుల్లోనూ, స్టేటస్లోనూ, కార్లు, బంగ్లాల్లో లేదు, మన సంస్కృతిలోనే ఉంది. ఎక్కడో హిస్టరీలో చదువుకున్నాం, చాలామంది ముస్లిం పాలకులు, తురుష్కులు వారణాసి ఇలాంటి ఎన్నో పుణ్యక్షేత్రాలు ధ్వంసం చేశారని. కానీ ఆ మూర్ఖులకి తెలియంది, పుణ్యక్షేత్రం అంటే ఏదో విగ్రహంలో లేదు. ఆ క్షేత్రం మొత్తం ఆ ఈశ్వరుడు యొక్క తేజస్సు నిండి నిబిడీకృతం ఉంటుంది. ప్రతి రాయిలో రప్పలో కూడా నిండి నిబిడీకృతం ఉంటుంది. దానికి అంతం లేదు. సో నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, పిల్లలకి ఆ మంచిని బోధించండి. మోడర్న్ ఎడ్యుకేషన్తో పాటు స్పిరిచువల్ నాలెడ్జ్ కూడా ఉంటేనే జీవితంలో వచ్చే సమస్యలను ఎదుర్కోగలం. ఫర్ ఎగ్జాంపుల్, భగవద్గీతలో తీసుకుంటే ప్రతి అధ్యాయం, ప్రతి అక్షరం ఒక వజ్రమే. కానీ అందులో రెండో అధ్యాయం సాంఖ్య యోగాన్ని తీసుకుంటే, రెండో అధ్యాయాన్ని, ఆ సాంఖ్యయోగంలో ఎమోషన్స్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఫెయిల్యూర్స్ని ఎలా తీసుకోవాలి, సక్సెస్ వచ్చేటప్పుడు మన మైండ్ సెట్ ఎలా ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే భగవద్గీత మొత్తం మీద కూడా దేవుడు అనే మాట ఎక్కడా లేదు. మనిషి మనసును గురించి చెప్పింది, మన జీవితాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఎమోషన్స్ని మనసుని ఎలా డీల్ చేయాలో చెప్పింది. కనుక ఎప్పటికైనా తల్లిదండ్రులు మేల్కొని పిల్లల్ని కనడం అంటే ఏదో కార్పొరేట్ స్కూల్లో ఐఐటి ఎడ్యుకేషన్ అని కాదు, విలువలతో కూడిన విద్యని, విలువలతో కూడిన మన సనాతన హిందూ సంప్రదాయాల్ని, భగవద్గీత ఇలాంటివన్నీ నేర్పించడం ముఖ్య ఉద్దేశం. శ్రీమాత్రే నమః.